మన ఆండ్రాయిడ్ ఫోన్స్ ఎక్కడైనా పోతే కనుక వాటిని వెతికి పట్టుకోవడం కోసం రకరకాల anti-theft సాఫ్ట్వేర్లను నేను ఇంతకుముందు పరిచయం చేస్తున్నాను. వాటన్నిటితో పాటు అట్ the same time మనకి ప్రజెంట్ ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టంలో Android Device Manager అని చెప్పేసి ఒక కొత్త ఫీచర్ అనేది అందుబాటులో వచ్చి ఉంది. So Android two point three above ఉన్న అన్ని పర్టికులర్ ఫోన్స్లోనూ అన్ని ఈ ఆప్షన్ అవైలబుల్ అవుతూ ఉంటుంది. ఈ ఆప్షన్ ద్వారా మనం సింపుల్గా దాన్ని ఫోన్లో ఎనేబుల్ చేసుకుంటే కనుక డైరెక్ట్గా ఎలాంటి సాఫ్ట్వేర్స్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సిన పని లేకుండానే ఇక్కడ నుంచి ఎప్పుడైనా ఫోన్ పోతే కనుక కంప్యూటర్ స్క్రీన్ మీద నుంచి ఆ ఫోన్ ఎక్కడ ఉందా అన్న location చూస్తానికి, అలాగే డేటాని ఎరేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో application ఎలా ఎనేబుల్ చేయాలి, దాన్ని ప్రాక్టికల్గా ఎలా యూజ్ చేయాలంటే చూద్దాం. ఇక్కడ మనకి ఫోన్లో సెట్టింగ్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అది ఏ ఆండ్రాయిడ్ ఫోన్లో అయినా కానీ సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేసి ఇక్కడ నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాను. సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత అందులో మనం సెక్యూరిటీ అనే సెక్షన్కి వెళ్తే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సెక్యూరిటీ అనే సెక్షన్ కనపడుతుంది కదా, దాన్ని ట్యాప్ చేసి సెక్యూరిటీ అనే సెక్షన్లో మనకి డివైస్ అడ్మినిస్ట్రేటర్స్ అనే దాన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేస్తున్నాను. డివైస్ అడ్మినిస్ట్రేటర్స్ని ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు ఉండే ఆప్షన్స్తో పాటు మీకు డివైస్ అడ్మినిస్ట్రేటర్స్ అనేది ఇక్కడ Android Device Manager అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో ఒకసారి దాన్ని మనం ట్యాప్ చేసి ఎనేబుల్ చేసుకొని అంటే యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ యాక్టివేట్ చేయమంటారని చెప్పేసి అడుగుతుంది. సో యాక్టివేట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇక్కడ నేను యాక్టివేట్ అనే బటన్ ప్రెస్ ట్యాప్ చేస్తున్నాను. ఆటోమేటిక్గా అక్కడ టిక్ అనేది వచ్చేస్తుంది. ఇక నుంచి ఈ పర్టికులర్ డివైస్ అనేది మనకి ఇంటర్నెట్లో అవైలబుల్ అవుతూ ఉంటుంది. ఇంటర్నెట్ నుంచి దీన్ని మనం track చేసుకోవడానికి అవకాశం అనేది కలుగుతుంది.
వన్స్ Android Device Manager అనేది ఫోన్లో ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ మన సిస్టంలో Google dot com slash Android device manager అనే సైట్కి వెళ్తే కనుక ఇప్పుడు అది ఎనేబుల్ చేయబడి ఉన్న డివైజెస్ అన్నీ మన కంప్యూటర్లో ఇంటర్నెట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ నావి డిఫరెంట్ డివైజెస్ వీటిలో ఎనేబుల్ చేయబడి ఉన్నాయి. సో ఒక డివైస్ని మనం తీసుకుంటే కనుక లొకేట్ this device అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక అది ఇమీడియట్లీగా నా నియరెస్ట్ మొబైల్ టవర్ అలాగే GPS location ఆధారంగా అది ఎక్కడ ఉంది అన్నది ప్రాక్టికల్గా చూపిస్తుంది. For example twenty four metres దగ్గరలో ఇప్పుడు ఈ location లో అనేది రోడ్ నెంబర్ త్రీ ఈ పర్టికులర్ location అనేది ఆ పర్టికులర్ డివైస్ అనేది ఉంది. ఒకవేళ మనం ఆ పర్టికులర్ ఫోన్ని రింగ్ చేయాలంటే కనుక రింగ్ this device అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆ ఫోన్కి రింగ్ అనేది వెళ్తూ ఉంటుంది. సో నేను రింగ్ అనే బటన్ ప్రెస్ చేసి your device will ring at full volume for five minutes, press the power button to stop the ring అని వస్తూ ఉంది. సో దొంగ భయపడే విధంగా మనం పెద్ద వాల్యూమ్తో ఫోన్ని రింగ్ చేయాలంటే కనుక ఈ ఆప్షన్ యూజ్ చేయొచ్చు. అలాగే ఎరేజ్ డివైస్ అనే బటన్ ప్రెస్ చేయడం ద్వారా అంటే మనం యాక్చువల్ ఎరేజ్ డివైస్ అనేది ఎనేబుల్ చేయాలంటే కనుక ఫ్యాక్టరీ రీసెట్ అనేది ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని ఎనేబుల్ చేసినప్పుడు ఈ ఆప్షన్ కూడా అవైలబుల్ అవుతుంది. అంటే వన్స్ ఒకసారి మనం ఫోన్ని పోగొట్టుకున్న తర్వాత దాంట్లో ఉండే డేటాని పూర్తిగా ఎరేజ్ చేయాలంటే కనుక ఈ ఆప్షన్ యూస్ఫుల్గా ఉంటుంది.
దీంట్లో ఉన్నదంటే ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన సెలబ్రస్ ఇలాంటి డిఫరెంట్ అప్లికేషన్స్లో కన్నా తక్కువ ఆప్షన్స్ ఉన్నా కూడా ఇది ఆండ్రాయిడ్తో పాటు ఫ్రీగా ఉచితంగా బై డిఫాల్ట్ వస్తూ ఉంది కాబట్టి దీన్ని కూడా ఎనేబుల్ చేసి పెట్టుకుంటే కొంతవరకు సేఫ్గా ఉండొచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం కంప్యూటర్ డాట్ కో డాట్ ఇన్ అనే వెబ్సైట్ విజిట్ చేయగలరు.